Brought you by Silver Pumps and Motors.
Top quality और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
అయిపోయింది. Most awaited pan Indian cinema shooting అయిపోయింది. వస్తుందా రాదా అనే అనుమానాలు ఇంకా అక్కర్లేదు. ఖచ్చితంగా అనుకున్న సమయానికి వచ్చే ఏర్పాట్లు జరుగుతున్నాయి. కాంతారా టూ విషయంలో అన్నీ అనుకున్నట్లుగానే జరుగుతున్నాయి. తాజాగా ఈ చిత్రం నుంచి బ్లాస్టింగ్ అప్డేట్ వచ్చింది. అదేంటో తెలుసా?
జైలర్లో ఓ డైలాగుంటుంది, వర్త్ వర్మ వర్త్ అని. ఓ విషయం కోసం ఎక్కువగా వేచి చూస్తున్నప్పుడు అది వర్త్ అనిపిస్తే ఎదురు చూపులన్నీ మర్చిపోతూ ఉంటారు. కాంతారా టూ విషయంలో ఇదే జరుగుతుందని నమ్మకంగా చెప్తున్నారు రిషబ్ శెట్టి. మూడేళ్ల కిందట కాంతారా సృష్టించిన సంచలనం మాటల్లో చెప్పలేం. పద్దెనిమిది కోట్లతో తెరకెక్కి నాలుగు వందల కోట్లు కొల్లగొట్టింది ఈ చిత్రం. కర్ణాటకలోని భూతకోల సంప్రదాయ నేపథ్యంలో వచ్చింది కాంతారా. కాంతారా టూను కూడా అప్పుడే అనౌన్స్ చేశారు మేకర్స్. కేవలం ప్రీ ప్రొడక్షన్ వర్క్ కోసమే చాలా టైం తీసుకున్నారు రిషబ్. రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్లో షూట్ మొదలైంది. ఈ చిత్రం కోసం ప్రత్యేకంగా సెట్లు నిర్మించారు. అక్కడే మేజర్ పార్ట్ షూటింగ్ చేస్తున్నారు మేకర్స్. తాజాగా ఈ చిత్ర షూటింగ్ అయిపోయింది. షూటింగ్ కోసం ఎంత కష్టపడ్డారు అనేది మేకింగ్ వీడియోలో చూపించారు. ఎండకు వానకు అన్నీ తట్టుకుంటూ ఈ సినిమాను తెరకెక్కిస్తున్నారు రిషబ్. కాంతారాలో కథ నేరుగా మొదలైతే చాప్టర్ వన్లో వాటి మూలాలు డిస్కస్ చేస్తున్నారు. అక్టోబర్ రెండు రెండు వేల ఇరవై ఐదున విడుదల అంటూ మరోసారి కన్ఫర్మ్ చేశారు. కన్నడతో పాటు తెలుగు, తమిళం, హిందీ, బెంగాలీ, ఇంగ్లీష్లోనూ కాంతారా టూ విడుదల కానుంది.